Kisan Vani. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి, వ్యవసాయ కళాశాల సిరిసిల్ల విద్యార్థులు యాసంగి ఆరుతడి పంటల్లో ఎరువుల యాజమాన్యంపై సందేహాలకు సలహాల గురించి కొండా శ్రీనివాస్, రావుట్ల కార్తిక్ అందించే వివరాలు మరియు స్మార్ట్ వ్యవసాయం గురించి అస్నా తెర్హిన్ ఇంకా బుష్రా అందించిన వివరాలు వింటారు.
తెలంగాణ రైతు ప్రజలందరికీ నమస్కారాలు.
మొక్కజొన్న పంటలో అధిక దిగుబడులు సాధించడానికి ఎరువుల యాజమాన్యంలో పాటించవలసిన మెలకువలు తెలపండి.
ఈ పంట సాగుకు హెక్టారుకు ఇరవై ఐదు టన్నుల బాగా మాగిన ఎరువు లేక కంపోస్ట్ను ఆఖరి దుక్కిలో వేసి కలిపి దున్నాలి. భూసార పరీక్ష ఫలితాలను బట్టి ఎరువులను తగిన మోతాదులో వాడాలి. యాసంగిలో హెక్టారుకు రెండు వందల నుండి రెండు వందల నలభై కిలోల యూరియా, ఎనభై కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ఎనభై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎరువులను వేసుకోవాలి. యూరియా ఎరువును మూడు దఫాలుగా మూడవ వంతు విత్తే సమయంలో, మూడవ వంతు విత్తన ముప్పై నుండి ముప్పై ఐదు రోజులకు వేసుకోవాలి. ఎరువును మొక్కలకు ఐదు సెంటీమీటర్ల దూరంలో మరియు ఐదు సెంటీమీటర్ల లోతులో వేయాలి. ఎరువులు పైపాటుగా వేసేటప్పుడు భూమిలో తగినంత తేమ ఉండాలి. మొత్తం భాస్వరం ఎరువును విత్తే సమయంలో వేయాలి.
పైపాటుగా వేయకూడదు. పొటాష్ ఎరువును విత్తే సమయంలో సగం మరియు మిగతా సగభాగం విత్తిన యాభై నుండి యాభై ఐదు రోజుల మధ్య కాలంలో వేసుకోవాలి.
నువ్వుల పంటని ఏ నేలలో సాగు చేస్తే అధిక దిగుబడులు సాధించవచ్చు?
నువ్వుల పంటకు నీరు నిలవని తేలికైన నేలలు శ్రేష్టం. నీరు నిలిచే మరియు ఆమ్ల, క్షార గుణాలు కలిగిన నేలలు పనికిరావు.
నేలలో పంట ఉన్నప్పుడు భూసార పరీక్షల కోసం మట్టిని సేకరించవచ్చా?
నేలలో పంట ఉన్నప్పుడు భూసార పరీక్షల కోసం నమూనాలు తీయకూడదు. ఈ విధంగా మొక్క మధ్యలో నుండి మట్టి నమూనా తీసి పరీక్ష చేయించినట్లయితే ఖచ్చితమైన ఫలితాలు రావు.
ఆరుతడి పంటలు వేసుకోవడం వలన ప్రయోజనాలు ఏమిటి?
ఈ పంటలలో నేల భూసారం పెరుగుతుంది. ఆరుతడి పంటలు ఎనభై నుండి నూట పది రోజుల్లో కోతకు వస్తాయి. తక్కువ కాలంలో తక్కువ నీటితో ఎక్కువ విస్తీర్ణంలో ఆరుతడి పంటలు పండించవచ్చు. ఆరుతడి పంటల సాగులో పెట్టుబడి తక్కువ, లాభం ఎక్కువ. ఒక ఎకరంలో వరి పంట సాగు చేయడానికి అయ్యే ఖర్చు కంటే అదే విస్తీర్ణంలో ఆరుతడి పంటలు సాగు అయ్యే ఖర్చు తక్కువ. అందువలన తక్కువ పెట్టుబడితో ఈ పంటలను సాగు చేయవచ్చు. ప్రస్తుతం మార్కెట్లో ఈ పంటలకు అధిక డిమాండ్ ఉంటుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర రైతులు వరికి ప్రత్యామ్నాయంగా ఆరుతడి పంటలపై దృష్టి సారించడం వల్ల అదనపు ఆదాయాన్ని సమకూర్చుకునేందుకు అవకాశం ఉంటుంది.
భూసార పరీక్ష చేయించుకోవడం వలన ఉపయోగాలు ఏమిటి?
భూసార పరీక్షను అనుసరించి నేలలోని బంకమన్ను శాతాన్ని బట్టి నీటి నిల్వ సామర్థ్యాన్ని గుర్తించి రైతులు తగిన సూచనలు అందజేయవచ్చు. నేల స్వభావం, ఆ నేల ఏ రకానికి అంటే ఆమ్ల, క్షార, తటస్థ గుణాలకు చెందినదో తెలుసుకొని సవరణ మార్గాలను చేపట్టవచ్చు. నేలలోని ప్రధాన ధాతువులు ఏ స్థాయిలో ఉన్నవి తెలుసుకొని వివిధ పంటలకు వేయాల్సిన మోతాదును నిర్ణయించుకోవచ్చు. పరీక్ష చేసిన నేలకు అనుకూలమైన పంటను కూడా సూచించడం జరుగుతుంది. నేల సారం పెంచడానికి తీసుకోవాల్సిన చర్యల గురించి తెలియజేస్తుంది. ఈ ఫలితాల వల్ల రైతు ఎరువులను కావాల్సిన మేర వాడి ఖర్చు తగ్గించుకొని దిగుబడులను పెంచుకోవడానికి ఉపయోగపడతాయి.
నేలలో లవణ సూచిక నాలుగు కన్నా ఎక్కువ మరియు ఉదజని సూచిక ఎనిమిది పాయింట్ ఐదు కన్నా ఎక్కువ ఉంది. ఈ నేలల్లో చేయవలసిన యాజమాన్య పద్ధతుల గురించి తెలపండి.
లవణ సూచిక నాలుగు కన్నా ఎక్కువ మరియు ఉదజని సూచిక ఎనిమిది పాయింట్ ఐదు కన్నా ఎక్కువ ఉన్నచో పచ్చిరొట్ట పైర్లు సాగు చేయడం, జిప్సం, జింకు వాడడం, మురుగునీరు తీసే ఏర్పాట్లు చేయాలి. జిప్సం, పచ్చిరొట్ట పైర్లు పెంచి జింకు వాడడం, మురుగునీరు తీసే ఏర్పాట్లు చేయాలి.
చౌడు నేలల్లో ఆముదం పంట సాగు చేయవచ్చా?
ఆముదం పంట సాగుకి చౌడు నేలలు అనుకూలం కాదు. నీరు బాగా ఇంకే నేలలు ఈ పంట సాగుకు చాలా అనుకూలం. ఈ పంటలను ఎర్ర నేలలు, నల్లరేగడి నేలలు మరియు గరప నేలల్లో సాగు చేయవచ్చును.
నేలల్లో భూసారం పెంపొందించడానికి ఎటువంటి పంటలు వేయాలి?
వేరుశనగ, శనగ, నువ్వులు, పెసరు మరియు మినువులు, అలసంద, ఉలవలు వంటి లెగ్యుమినేసి కుటుంబానికి చెందిన పంటలు వేసుకోవాలి.
రైజోబియం కల్చర్ను అన్ని పంటలకు ఉపయోగించవచ్చా?
రైజోబియం కల్చర్ను అన్ని పంటలకు ఉపయోగించరాదు. ఎందుకంటే రైజోబియం నత్రజని స్థిరీకరణకు ఉపయోగించబడుతుంది. కాబట్టి లెగ్యుమినేసి కుటుంబానికి చెందిన పంటలకి మాత్రమే రైజోబియం కల్చర్ను ఉపయోగిస్తారు.
ఫర్టిగేషన్ పద్ధతిలో ఎరువులు వేయడం వలన ప్రయోజనాలు ఏమిటి?
ఎరువుల వినియోగం సామర్థ్యం పెరుగుతుంది, ఖర్చు తగ్గుతుంది, లీచింగ్ తగ్గుతుంది, పంట దిగుబడి పెరుగుతుంది, నీరు నిల్వ ఉండే పరిస్థితులు రావు.
వేరుశెనగ పంటలో అధిక దిగుబడి సాధించడానికి ఎరువుల యాజమాన్యంలో పాటించవలసిన మెలకువలను తెలపండి.
ఎకరాకు పద్దెనిమిది కిలోల యూరియా, వంద కిలోల సూపర్ ఫాస్ఫేట్, ముప్పై మూడు కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అవసరం. విత్తిన ఇరవై రోజులకు నాలుగు కిలోల నత్రజని అందించే యూరియా ఎరువులను వేయాలి. భాస్వరం, పొటాష్ ఎరువులను ఆఖరి దుక్కులో వేయాలి. నత్రజని ఎరువును విత్తనం వేసే ముందు మరియు ఇరవై రోజుల తర్వాత వేయాలి. వేరుపై అభివృద్ధి చెందే వేరు బుడిపెలను నత్రజని స్థిరీకరింపజేసే రైజోబియం బ్యాక్టీరియా ఆశ్రయిస్తుంది. వీటి ద్వారా హెక్టారుకు ఇరవై ఏడు నుండి రెండు వందల ఆరు కిలోల నత్రజని స్థిరీకరింపబడి వేరుశనగ పంటకు లభ్యమవుతుంది. నత్రజని, భాస్వరం, పొటాష్ కాకుండా ఉపపోషకాలైన కాల్షియం, గంధకం కూడా వేరుశనగకు చాలా అవసరం. జిప్సం ఎరువును ఎకరాకు రెండు వందల కిలోల ఊడలు దిగే దశలో మొక్క మొదళ్ళలో వేసి మట్టిని ఎగరద్రోయాలి.
రైజోబియం కల్చర్ను విత్తనానికి ఏ విధంగా పట్టించాలి?
రైజోబియం కల్చర్ను విత్తనానికి పట్టించే ముందు వంద మిల్లీలీటర్ల నీటిలో పది గ్రాముల పంచదార లేదా బెల్లం లేదా గంజి పౌడర్ కలిపి పది నిమిషాలు మరగబెట్టి చల్లార్చవలెను. చల్లార్చిన ద్రావణంను ఎనిమిది కిలోల విత్తనాలపై చల్లి దానికి రెండు వందల గ్రాముల రైజోబియం కల్చర్ని పొడిగా కలిపి బాగా కలియబెట్టి విత్తనం చుట్టూ పొరలా ఏర్పడేటట్లు జాగ్రత్త వహించవలెను. ఈ ప్రక్రియకు పాలిథిన్ సంచులను ఉపయోగించవలెను. రైజోబియం పట్టించిన విత్తనాన్ని నీటిలో ఆరబెట్టి విత్తుకోవాలి.
ఆరుతడి పంటలు ఎన్ని రోజుల్లో కోతకు వస్తాయి?
ఆరుతడి పంటలు ఎనభై నుండి నూట పది రోజులలో కోతకు వస్తాయి. తక్కువ కాలంలో తక్కువ నీటితో ఎక్కువ విస్తీర్ణంలో ఆరుతడి పంటలు పండించవచ్చు. ఆరుతడి పంటల సాగులో పెట్టుబడి తక్కువ, లాభం ఎక్కువ.
భూసార పరీక్ష కోసం ఎకరా భూమిలో ఎన్ని చోట్ల మట్టి నమూనాలు సేకరించాలి?
భూసార పరీక్ష కోసం ఎకరం భూమిలో ఎనిమిది నుండి పది చోట్ల మట్టి నమూనాలు సేకరించాలి.
హైబ్రిడ్ ఆముద సాగుకి ఎరువుల యాజమాన్యంలో మెలకువలను తెలపండి.
హైబ్రిడ్లు సాగు చేస్తే మరొక ఎనిమిది కిలోల నత్రజని విత్తిన అరవై నుండి అరవై ఐదు రోజులకు అదనంగా వేసుకోవాలి. యాసంగిలో ఆముదంను బిందు సేద్య పద్ధతిలో సాగు చేసేటప్పుడు నత్రజని ఎరువును ఫర్టిగేషన్ పద్ధతిలో ప్రతి ఆరు రోజులకొకసారి ఎకరాకు విత్తిన పది నుండి ముప్పై రోజుల మధ్య మూడు పాయింట్ ఐదు కిలోల యూరియా, యాభై ఆరు నుండి ఎనభై ఐదు రోజుల మధ్య ఏడు నుండి తొమ్మిది కిలోల యూరియా, ఎనభై ఆరు నుండి నూట పదిహేను రోజుల మధ్య నాలుగు నుండి ఐదు కిలోల యూరియా మరియు నూట పదహారు నుండి నూట నలభై ఐదు రోజుల మధ్య మూడు పాయింట్ ఐదు కిలోల యూరియాను ఇవ్వాలి.
భూసార పరీక్ష ఎప్పుడు చేయించుకోవాలి?
పంట పూర్తిగా తీసివేశాక మే నెలలో భూసార పరీక్ష కోసం మట్టి నమూనాలు సేకరించుట అనువైన సమయం.
వేరుశెనగ పంటలో జిప్సం వేయడం వలన పంటకు ఉపయోగం ఏంటి?
వేరుశనగ పంటలో అధిక దిగుబడులు సాధించాలంటే సేంద్రియ, రసాయన ఎరువులతో పాటు జిప్సం వినియోగం అవసరమేనని వ్యవసాయ నిపుణులు సూచిస్తున్నారు. జిప్సం వాడకం వల్ల తాలుకాయలు రాకుండా చూసుకోవచ్చు. అంతేకాకుండా కాయల్లో గింజలు నిండుగా ఉంటాయి. కాయలపై తొక్క గట్టిగా బరువుగా ఉంటుంది. కాల్షియం నేలను గుల్లపరిచి పోషకాలను వేర్లు తీసుకునేందుకు సహకరిస్తుంది. నేలలో ఊడలు సులభంగా దిగుతాయి. గింజలు బలంగా ఉండి కాయల్లో పప్పు శాతం పెరుగుతుంది. పైరుకు ఆకుమచ్చ, కాయకుళ్ళు తెగుళ్లను తట్టుకునే శక్తి పెరుగుతుంది. జిప్సంలో గంధకం, ఎంజైమ్లు ప్రోటీన్ల ఉత్పత్తికి ఉపయోగపడతాయి. కాయల్లో నూనె శాతం పెరుగుతుంది. ఆకులు త్వరగా పడిపోకుండా ఉంటాయి. వేరుశనగలో కాల్షియం లోపం కారణంగా లేత ఆకులు ముడుచుకొని వంకర తిరుగుతాయి. ఆకు కొనల నుండి అంచుల వెంట ఎండిపోతుంది. వేళ్ళు పెరగవు. జిప్సం వాడకంతో నీటిని నివారించవచ్చు. ఊడలు దిగే దశలో మొక్క మొదళ్ళలో వేసి మట్టిని ఎగరద్రోయాలి. మొదళ్ళ వద్ద మొక్కకు ఐదు సెంటీమీటర్ల ఎడంతో ఐదు సెంటీమీటర్ల లోతులో వేసి మట్టి కప్పాలి. ఎకరాకు రెండు వందల కిలోల జిప్సంను మెత్తగా పొడి చేసి వేయాలి. జిప్సంను వేరుశనగ పంటలో అధిక దిగుబడులు సాధించేందుకు తోడ్పడుతుందని నిపుణులు చెప్తున్నారు.
రైతు సోదరులకు ధన్యవాదములు.
तेलंगाना के किसान भाइयों और बहनों को नमस्कार। आज के समय में जब मौसम बदल रहा है, पानी की कमी हो रही है और मेहनत ज़्यादा लग रही है, तो स्मार्ट खेती ही ही एक ऐसा रास्ता है जिससे किसान अपनी फसल और अपनी आय दोनों बढ़ा सकते हैं।
हाँ असना, पहले खेती सिर्फ हल और बैल तक सीमित थी, लेकिन आज टेक्नोलॉजी ने जब बदल दिया है। आज मोबाइल फ़ोन से लेकर ड्रोन तक सब कुछ किसानों के काम आ रहा है।
बिल्कुल, जैसे आजकल सॉइल टेस्टिंग बहुत आम हो गई है। किसान अपनी ज़मीन की मिट्टी का सैंपल कृषि विज्ञान केंद्र या लैब में भेजकर जांच करवा सकते हैं।
इससे उन्हें पता चलता है कि मिट्टी में कौन से पोषक तत्वों की कमी है और किस खाद की ज़रूरत है।
वाह, मतलब बेकार खाद डालने की आदत अब ख़त्म हो सकती है। ये तो पैसे और मिट्टी दोनों के लिए अच्छा है।
सही कहा तुमने। और इसके साथ ही ड्रिप इरिगेशन सिस्टम या स्प्रिंकलर सिस्टम भी काफ़ी पॉपुलर हो रहे हैं। इनसे पानी की बचत होती है और पौधे को उतना ही पानी मिलता है जितनी उसे ज़रूरत है।
nizamabad के कुछ किसान तो सोलार पंप का भी इस्तेमाल कर रहे हैं। इससे बिजली का खर्चा कम होता है और एनवायरनमेंट भी सेफ रहता है।
बिल्कुल। और एक और नई तकनीक है प्रिसीशन फार्मिंग। इसमें सेंसर्स, जी पी एस और डाटा एनालिसिस के ज़रिए फसल की हर स्टेज पर नज़र रखी जाती है। मतलब कब सिंचाई करनी है, कब दवा छिड़कनी है, सब कुछ अपने आप से ही मैनेज हो जाता है।
सही कहा। मैंने सुना है कि कुछ बड़े शहरों में अब ड्रोन का इस्तेमाल दवा छिड़कने के लिए किया जा रहा है। पहले जहाँ तक एक दिन लगता था, अब वही काम आधे घंटे में हो जाता है।
और सबसे अच्छी बात यह है कि यह सब छोटे किसानों के लिए भी उपयोगी है, ताकि सभी इसका लाभ उठा सकें।
सही कहा असना। वैसे हमारे nizamabad में के वी के में भी कई ट्रेनिंग प्रोग्राम चलते हैं, जहां किसानों को ये तकनीक सिखाई जाती है।
बिल्कुल, मुझे याद है पिछले हफ्ते मैंने एक किसान से बात की थी। उनका नाम था रमेश जी। पहले उन्हें हर साल बारिश कम होने पर नुकसान होता था, लेकिन अब उन्होंने ड्रिप इरिगेशन और वेदर अलर्ट ऐप दोनों यूज़ करने शुरू कर दिया है। अब उनकी फसल और मुनाफा दोनों बढ़ गए हैं।
वाह, ये तो एक सक्सेस स्टोरी है। ऐसे किसान दूसरे लोगों के लिए प्रेरणा बन सकते हैं।
बिल्कुल, लेकिन बुशरा, स्मार्ट खेती का मतलब सिर्फ स्मार्ट मशीन्स नहीं है। इसका मतलब है सोच में बदलाव, मतलब नए तरीके अपनाना, फसल रोटेशन करवाना और मिट्टी और पानी की सुरक्षा करना भी उतना ही ज़रूरी है।
सही कहा। जैसे हम सब जानते हैं, पानी बचाना सबसे बड़ा काम है। किसान अगर पानी को सही तरीके से इस्तेमाल करे तो फसल भी अच्छी होती है और भविष्य भी सुरक्षित रहता है।
बिल्कुल। और स्मार्ट खेती में एक और ज़रूरी बात है रिकॉर्ड कीपिंग, मतलब हर किसान अपने खर्चे, उत्पादन और बिक्री का रिकॉर्ड करना। इससे उन्हें समझ आता है कि किस फसल से कितना मुनाफा हो रहा है।
ये तो बिजनेस जैसे काम करना हो गया। स्मार्ट खेती का मतलब है स्मार्ट फार्मर।
वाह बुशरा, ये लाइन तो टैगलाइन बन सकती है। स्मार्ट खेती का मतलब स्मार्ट फार्मर।
बिल्कुल असना, और एक बात, नए युवा किसान भी अब खेती में इंटरेस्ट ले रहे हैं, क्योंकि अब ये सिर्फ मेहनत का काम नहीं बिल्कुल बल्कि टेक्नोलॉजी और नॉलेज का काम भी बन गया है।
सही कहा, आज के युवा भी पढ़े लिखे हैं। उनके पास मोबाइल, इंटरनेट और सोच दोनों मॉडर्न है। अगर ये सब खेती में लगा रहे हैं तो देश की कृषि और भी मजबूत होगी।
और हमारे रेडियो के ज़रिए हम सभी किसान भाई बहनों तक ये संदेश पहुंचाना चाहते हैं, नई सोच अपनाओ, नए उपकरण अपनाओ और अपनी खेती को स्मार्ट बनाओ।
बिल्कुल, आज का ज़माना ज्ञान और तकनीक का है। जो सीखेगा वही आगे बढ़ेगा।
तो दोस्तों, उम्मीद है आज की बात आपको पसंद आई होगी। स्मार्ट खेती अपनाइए, अपनी ज़िंदगी और देश दोनों को समृद्ध बनाइए।
इसके साथ ही हम आपसे विदा लेते हैं। मिलेंगे एक और नए एपिसोड में नए विषय के साथ।
तब तक के लिए अपना और अपने खेतों का ध्यान रखिए। जय किसान, जय भारत।
जय किसान, जय भारत।
ఇంతవరకు మీరు వ్యవసాయ కళాశాల సిరిసిల్ల విద్యార్థులు యాసంగి ఆరుతడి పంటల్లో ఎరువుల యాజమాన్యంపై సందేహాలకు సలహాల గురించి కొండా శ్రీనివాస్, రావుట్ల కార్తీక్ అందించిన వివరాలు మరియు స్మార్ట్ వ్యవసాయం గురించి అస్నా తెహరిన్ ఇంకా బుస్రా అందించిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఒక ప్రకటనలు వింటారు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇదెవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు. గత మూడు రోజుల్లో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉంది. పగటి ఉష్ణోగ్రత ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత పదహారు నుంచి పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. ఇక హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న మూడు రోజుల్లో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉండవచ్చు.
పగటి గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై రెండు నుంచి ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత పదిహేడు నుంచి పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం అరవై నాలుగు నుంచి డెబ్బై ఆరు శాతం మరియు మధ్యాహ్నం నలభై నాలుగు నుంచి యాభై నాలుగు శాతం మధ్య ఉండవచ్చు. ఇంతవరకు మీరు వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి మిశ్రమ వ్యవసాయంలో పెరటికోళ్ల పెంపకం గురించి వివరాలు వింటారు. మన దేశంలో రైతులు ఎక్కువగా ఏకపంట విధానాన్ని అమలుపరుస్తున్నారు. ఈ ఏకపంట విధానం లాభదాయకంగా ఉండకపోగా భూసారాన్ని మరియు వాతావరణ సమతుల్యాన్ని దెబ్బతీస్తుంది. వ్యవసాయం లాభసాటిగా ఉండాలంటే వ్యవసాయ అనుబంధ రంగాన్ని కూడా చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రైతులు తమ కమతంలో ప్రణాళికబద్ధంగా కుటుంబ పోషక అవసర పంటలను, పండ్ల తోటలను, కూరగాయలను, పశుగ్రాస పంటలను, మేకలు, గొర్రెలు, కోళ్ళు, తేనెటీగలు తదితర అనుబంధ వ్యాపకాలను చేపట్టే విధానాన్ని మిశ్రమ వ్యవసాయం అంటారు. ఈ విధానంలో ప్రతి రైతు పెరట్లో యాభై వరకు కోళ్ళను పెంచుకోవచ్చు. అందుబాటులో ఉన్న కీటకాలు, గడ్డి గింజలు తిని పెరుగుతూ ఉంటాయి. రైతులు అవసరాన్ని బట్టి రకాల ఎంపిక చేసుకోవాలి. అధిక గుడ్ల దిగుబడి కోసం గ్రామప్రియ, గిరిరాజు, రాజశ్రీ మరియు మాంసం కొరకు రాజశ్రీ, వనరాజ, అషీల్, కడక్నాథ్ జాతులను ఎంపిక చేసుకోవాలి. పెరటి కోళ్లకు రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉండడంతో ఈ కోళ్ళు కొన్ని ప్రమాదకర వ్యాధులను తట్టుకొని జీవించగలవు. వీటిపై అధిక శ్రద్ధ అవసరం లేకుండా మన పనులు చేసుకుంటూనే పెరటికోళ్ళ పెంపకాన్ని అదనపు ఆదాయంగా మార్చుకొని జీవన ప్రమాణాలు పెంచుకోవచ్చు. మరి ఇప్పుడు అనువైన జాతుల గురించి తెలుసుకుందాం. ముందుగా రాజశ్రీ కోళ్ళు. ఈ జాతి కోళ్లను శ్రీ వెంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయం వారు రూపొందించారు. ఈ జాతి కోళ్లకు రోగనిరోధక శక్తి ఎక్కువ. ఇది దేశీ నాటుకోడిని పోలి ఉండి ముదురు ఎరుపు రంగులో బలిష్టంగా ఉంటుంది. ప్రతికూల వాతావరణాన్ని తట్టుకొని అధిక మాంసం మరియు గుడ్లు అందించగలవు. గుడ్లు ప్రత్యేకంగా గోధుమ రంగులో ఉంటాయి. ఒక్కరోజు కోడిపిల్ల బరువు ముప్పై ఎనిమిది నుంచి తొంభై గ్రాములుగా ఉంటుంది. నెలకు రెండు వందల యాభై గ్రాముల చొప్పున పెరుగుతుంది. ఇరవై వారాల వయసు నుండి గుడ్లు పెట్టడం మొదలు పెడతాయి. ఇవి సంవత్సరానికి దాదాపుగా ఒక వంద అరవై నుంచి ఒక వంద డెబ్బై గుడ్లు పెడతాయి. ఇక వనరాజ కోళ్ళు. ఈ జాతిని జాతీయ కోళ్ల పరిశోధనా స్థానం రాజేంద్ర నగర్ వాళ్ళు అభివృద్ధిపరిచారు. ఇవి పెరట్లో పెరగడానికి అనువుగా ఉంటూ అధిక సంఖ్యలో గుడ్లు మరియు మాంసాన్ని ఇస్తాయి. వీటి కాళ్ళు పొడవుగా ఉండడం వలన కుక్కలు, పిల్లులు మరియు గద్దల బారి నుండి తప్పించుకోగలవు.
పెట్టెలు సంవత్సరానికి నూట యాభై గుడ్ల వరకు పెడతాయి. ఈ కోళ్ళు ఐదు నెలల వయసు నాటికి రెండు పాయింట్ ఐదు కిలోల వరకు బరువు పెరిగి అధిక పోషకాలతో కూడిన మాంసాన్ని అందిస్తాయి. ఆరు వారాల వయసు దాటిన తర్వాత పెరటి వాతావరణానికి అలవాటు చేస్తే పెరట్లో తిరగటానికి వదిలివేయవచ్చు. ఇక గిరిరాజా కోళ్ళు. ఈ జాతి కోళ్లను బెంగళూరు వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు అభివృద్ధిపరిచారు. ఇవి మూడు పాయింట్ ఐదు కిలోల నుంచి ఐదు కిలోల వరకు బరువు పెరిగి ఏటా ఒక వంద నలభై నుండి ఒక వంద అరవై తొమ్మిది గుడ్లు పెడతాయి. ఎనిమిది వారాల వయసులో ఒక వంద మూడు వందల గ్రాముల వరకు వస్తాయి. తొమ్మిది వారాల వయసులో మూడు పాయింట్ ఐదు కిలోల బరువు వస్తాయి. ప్రతికూల పరిస్థితులకు తట్టుకుంటాయి. వీటి బరువు ఎక్కువగా ఉండటం వలన తొందరగా కుక్కలు, పిల్లులు, నక్కలకు దొరుకుతాయి. ఇక గ్రామప్రియ కోళ్ళు. అధిక వ్యాధి నిరోధక శక్తి కలిగిన ఈ కోళ్ళు ఆరోగ్యకరమైన గుడ్లు అందిస్తాయి. ఒకటిన్నర సంవత్సరంలో రెండు వందల యాభై గుడ్ల వరకు పెడతాయి. వీటి గుడ్లు గోధుమ రంగులో ఉంటాయి. ఇవి ఆరు నెలల వయసు వచ్చే వరకు దాదాపు రెండున్నర కిలోల బరువు పెరుగుతాయి. ఇవి మన పెరట్లో కలియతిరుగుతూ క్రిమికీటకాలను, గడ్డిజాతి మొక్కలను, వంట వ్యర్థాలను, ధాన్యపు గింజలను ఆహారంగా తీసుకొని జీవిస్తాయి. ఇక కడక్నాథ్ కోళ్ళు. ఇవి మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందినవి. ఈ కోడి మాంసంలో మాంసకృతులు ఎక్కువగా, కొవ్వు శాతం తక్కువగా ఉంటుంది. ఆరు నెలల వయసు నుండే గుడ్లు పెట్టడం ప్రారంభిస్తాయి. సంవత్సరానికి సుమారు వెయ్యి నుండి ఒక వంద పది గుడ్లు వరకు పెడతాయి. ఎటువంటి పంట వ్యర్థాలనైనా అరిగించుకోవటం వీటి ప్రత్యేకత. కోడి పిల్లలకు మొదటి వారం పాటు బ్రూడింగ్ పద్ధతిలో మేడిమి అందజేయడం అవసరం. ఆ తర్వాత పెరటి పెంపకానికి అలవాటు చేసుకోవచ్చు. దీనికి అధిక డిమాండ్ ఉండడంతో ఎక్కువ మంది రైతులు దీన్ని పెంచడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇక పెరటి కోళ్ల పెంపకంలో మెలకువల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కోళ్లకు సకాలంలో వైరస్ వ్యాధులు రాకుండా టీకాలు వేయించాలి. వయసును బట్టి టీకాలు ఇవ్వాలి. ఒకరోజు వయసు కోడి పిల్లలకు మారెక్స్ వ్యాధికి, నాలుగు నుండి ఏడు రోజుల వయసు పిల్లలకి రానికేట్ వ్యాధికి, పద్నాలుగు నుంచి పద్దెనిమిది రోజులప్పుడు గంబోరా వ్యాధికి, ముప్పై ఐదు రోజుల దశలో రానికేట్ వ్యాధికి, ఆరు నుంచి ఏడు వారాలప్పుడు ఫౌల్ఫాక్స్ వ్యాధికి టీకాలు ఇప్పించాలి. చిన్నపిల్లల పెంపకంలో మొదటి ఆరు వారాలు కీలకమైనవి. ఈ సమయంలో కోడి పిల్లలు తన శరీర ఉష్ణోగ్రతను తానుగా నియంత్రించుకోలేవు. కావున పిల్లలను బ్రూడర్ కింద ఉంచి తగిన వేడి లభించేటట్లు చూడాలి. దీన్ని బ్రూడింగ్ అంటారు. ప్రతి కోడి పిల్లకు మొదటి వారం తొంభై ఐదు ఫారెన్హీట్ కల్పించి ఆ తర్వాత ఐదు ఫారెన్హీట్ ఉష్ణోగ్రత చొప్పున తగ్గిస్తూ ఆరు వారాల వరకు ఏర్పాటు చేయాల్సి ఉంటుంది.
ఆ సమయంలో కోడి పిల్లలకు దానా మరియు నీటిని అందించాలి. మొదటి ఆరు వారాల వరకు కోడి పిల్లలు ఐదు వందల గ్రాములు శరీర బరువు కలిగి ఉంటాయి. తర్వాత కోడి పిల్లలను బయటకు విడిచిపెట్టవచ్చు. ఇక లిట్టర్ యాజమాన్యం. డీప్ లిట్టర్ పద్ధతిలో అనగా కోళ్లను నేలపై లిట్టర్ మెటీరియల్ పరిచి పెంపకం చేసినప్పుడు లిట్టర్ నందు తేమ లేకుండా చూడవలెను. తేమ ఎక్కువైన ఎడల కాక్సిడియోసిన్ అను అంతరవ్యాధి పరాన్నజీవి సంభవించవచ్చు. లిట్టర్ నందు తేమ చేరి ముద్దలు కాకుండా ఉంచుటకు క్రమం తప్పకుండా లిట్టర్ను కలియబెట్టవలెను. లిట్టర్ నందు తేమను తగ్గించుటకు పొడి సున్నంను కలపవచ్చు. వాడిన లిట్టర్ను మరలా వాడకూడదు. ఇక దానా యాజమాన్యం గురించి తెలుసుకున్నట్లయితే కోళ్ల పెంపకానికి అయ్యే ఖర్చులో డెబ్భై శాతం వరకు ఒక దానకే ఖర్చు అవుతుంది. కానీ పెరటి కోళ్ళ పెంపకానికి దాన ఖర్చు తక్కువ ఉండును. పెరటి కోళ్లను పగటి వేళల్లో ఇంటి పెరట్లో మరియు పచ్చిక బయళ్ళు, పొలాళ్ళు పొలాల్లో దొరికే గడ్డి గింజలు, కీటకాలు, నత్తలు, చెదలగు మొదలగు వాటిని ఆహారంగా తీసుకుంటాయి. మొక్కజొన్న, సజ్జలు, జొన్నలు, రాగులు, నూకలు యాభై పాళ్ళు, వరి లేదా గోధుమ తౌడు యాభై పాళ్ళు, సోయామిల్ లేదా వేరుశనగ లేదా పొద్దుతిరుగుడు, నువ్వుల చెక్క ఇరవై ఐదు పాళ్ళు మరియు వైటమిన్ లవణ మిశ్రమం రెండు పాలు కలిపి దానాగా తయారు చేసుకోవచ్చు. ఇక మార్కెటింగ్ విషయానికి వస్తే మార్కెటింగ్ కొరకు దళారులను, వ్యాపారస్తులను ఆశ్రయించకుండా సమీప మార్కెట్లో మరియు స్థానికంగా స్వయంగా మార్కెటింగ్ చేసిన ఎడల ఎక్కువ లాభాలు పొందవచ్చు. సాధ్యమైనంత వరకు కోళ్ళు ఒకటి పాయింట్ ఐదు నుంచి ఒకటి పాయింట్ ఎనిమిది కిలోల లోపు బరువు ఉన్నప్పుడు మార్కెటింగ్ పూర్తి చేయవలెను. రెండు వందల కోళ్లను పెంచుకున్నట్లయితే ఆరు నెలల వ్యవధిలో ఇరవై వేల నికరాదాయం పొందవచ్చు. కోళ్ల సంఖ్యను బట్టి ఆదాయాన్ని పెంచుకోవచ్చును కూడా. సరైన సమయంలో టీకాలు వేయించడం, శుభ్రమైన దానా మరియు నీటిని ఇవ్వడం, కాలక్షేపానికి ప్రతిరోజు ఒక గంట సమయం వెచ్చించడం ద్వారా మంచి ఆదాయాన్ని పొందవచ్చు. ఎండాకాలంలో ఉష్ణోగ్రత నుండి కాపాడటానికి చెట్లను పెంచాలి. కోళ్ల షెడ్కి దగ్గరలో కూరగాయల పందిరి వేసుకున్నట్లయితే కూరగాయలు పొందడంతో పాటు కోళ్ళకి నీడ కూడా ఏర్పడుతుంది. సాయంత్రం సమయంలో కోళ్లను పందిర్లోకి విడవడం ద్వారా అక్కడున్న పురుగులు, గడ్డి గింజలు తింటూ పెరుగుతాయి. అందుబాటులో ఉన్న Android smart phone, maps technology వాడుకొని మార్కెటింగ్ చేసుకోవచ్చు. ముఖ్యమైన పండుగలైన బోనాలు, దసరా సందర్భాల్లో అధిక ధర పొందవచ్చు.
ఇంతవరకు మీరు మిశ్రమ వ్యవసాయంలో పెరటికోల పెంపకం గురించి వివరాలు విన్నారు. ఇంతటితో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం.